శ్రీ రామోజీరావు గారు దైవ సన్నిధిలోకి వెళ్ళిన సందర్భంగా వారు నిజంగానే ఒక మాటని మాత్రం మనం గుర్తు చేసుకోవాలి అంతటి మహానుభావుడు ఈ దరిద్ర చెత్త రాజకీయాల వల్ల చివరికి మన క్షోభ అనుభవించి వెళ్ళారు అది భగవంతుడు చూసుకుంటాడు డెఫినెట్ చూసుకున్నాడు భగవంతుడు చూసుకున్నాడు కానీ ఆయన ఆ గెలుపు ఆ నిజాన్ని నిజ గెలుపుని ఆయన అనుభవించి ఆ సక్సెస్ని ఆయన చూసే వెళ్ళారు ఆ విషయంలో చాలా చాలా సంతోషం ఆయన అనుకున్నది సాధించి మరి వెళ్ళారు వారి మనశ్శాంతి వారి జీవితంలో వారు ప్రపంచం బ్రతికున్నంత వరకు కొంతమంది బ్రతుకుంటారు అందులో శ్రీ రామోజీరావు గారు ఒకరు అది ఒక అది ఒక చరిత్ర నేను నా భార్య అంటుంటుందండి బ్రతికితే ఒక్కరోజైనా సరే రామోజీరావు గారులా బ్రతకాలి మనిషి అన్నవాడు అని సో అటువంటి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు మీరు ఆస్కార్ తీసుకురండి ఇంటికి అని ఆయన అంటే అంటే నేను ఆశ్చర్యపోయాను రామోజీరావు గారు ఆస్కార్కి ఎంత వాల్యూ ఇస్తున్నారా అంటే డెఫినెట్గా దాంట్లో వాల్యూ ఉందన్నమాట అది ఎలాగైనా తీసుకురావాలి అని ఒక టెన్షన్ బయలుదేరిందండి చంద్రబాస్ గారు చెప్పినట్టు లాస్ట్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో లాస్ట్ వన్ మినిట్లో అది అనౌన్స్ చేసే ముందర ఎవరి కోసం కాకపోయినా ఆయన కోసం నేను ఇది నాకు రావాలి అని ఒక ఫింగర్ క్రాస్ అంటారు చూడండి అట్లా నేను ఆ స్టేట్లో ఉన్నాను అది వచ్చింది వచ్చిన తర్వాత ఇక కనుక ఒకసారి ఒకసారి ఎవరు చక్రం ఎక్కిన తర్వాత ఇక ఎటువంటి పరిస్థితుల్లో ఆ పరిస్థితిలో ఉన్నాను